సర్వేల పేరిట కాలయాపన చేయకుండా నిజమైన అర్హులకు సంక్షేమ పథకాలు అందించేలా అధికారులు చర్యలు తీసుకోవాలి. రాజకీయాలకు అతీతంగా పేదలకు లబ్ధి చేకూరేలా చర్యలు తీసుకోవాలని గొంగళ రంజిత్ కుమార్ అన్నారు. నడిగడ్డ హక్కుల పోరాట సమితి చైర్మన్. జోగులాంబ జిల్లాలో ఇల్లు లేని నిరుపేదలకు రేషన్ కార్డుల మంజూరు విషయంలో అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి వాస్తవ విషయాలు సేకరించి నిజమైన అర్హత కలిగిన పేదలకు లబ్ధి చేకూరేలా సంక్షేమ పథకాలను అందించాలని నడిగడ్డ హక్కుల పోరాట సమితి జిల్లా కార్యాలయంలో చైర్మన్ గొంగళ రంజిత్ కుమార్ విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడారు. జిల్లాలో అధికారులు నిజమైన పేదలకు, అర్హులకు ఇండ్లను, రేషన్ కార్డుల మంజూరు చేసే ప్రక్రియలో భాగంగా క్షేత్రస్థాయిలో గ్రామాల్లో పర్యటించి ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకుండా అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేయాలని, అప్పుడే ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి తెలుస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్ బుచ్చిబాబుతో పాటు నడిగడ్డ హక్కుల పోరాట సమితి నాయకులు రంగస్వామి, చిన్నరాముడు, భూపతి నాయుడు, కుమ్మరి నాగేష్ పాల్గొన్నారు.
నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏవైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఈ నెల 26 నుంచి అమలు చేస్తామని ప్రకటిస్తుందో, అధికారులు గ్రామాల లోపలికి వెళ్ళి గ్రామాలలో ఇల్లు లేని పేదలకు ఇల్లు ప్రకటించే, ఇల్లు అందించేటువంటి ఉద్దేశంతో ఏదైతే సమాచారాన్ని సేకరిస్తున్నారో, అట్లాగే రేషన్ కార్డులకు సంబంధించి కావచ్చు, వివిధ సంక్షేమ పథకాలకు సంబంధించి గ్రామాల లోపల అధికారులు క్షేత్రస్థాయిలోకి వెళ్ళి రాజకీయాలకు తలొగ్గకుండా, రాజకీయాలకు అతీతంగా నిజమైనటువంటి లబ్ధిదారులు ఎంపిక చేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. దురదృష్టం ఏంటంటే గద్వాల నియోజకవర్గంలో రాజకీయ కారణాల చేత, లేకుంటే ఒకే పార్టీలో ఉన్నటువంటి రెండు వర్గాల వల్ల నిజమైనటువంటి లబ్ధిదారులకు అందకపోగా అర్హత లేనటువంటి వారికి ఆయా గ్రామాల లోపల ముఖ్యంగా ఇళ్ల విషయం కావచ్చు, లేకపోతే రేషన్ కార్డుల విషయం కావచ్చు, అర్హత లేకున్నా కూడా రాజకీయాలకు అనుగుణంగా కేటాయించేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నది, నిజమైనటువంటి పేదలకు ఇల్లు కావచ్చు, మిగతా పథకాలు ఏదైతే ఇప్పుడు రేషన్ కార్డ్స్ కావచ్చు, ఇలాంటివి కూడా నిజమైనటువంటి లబ్ధిదారులకు అందేలా రాజకీయాలకు అతీతంగా ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకుండా అధికారులు చొరవ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేని పక్షం లోపల అనర్హులైనటువంటి వారికి, అర్హత లేనటువంటి వారికి కేవలం రాజకీయ కోణంలో మాత్రమే కనుక లబ్ధిదారులను ఎంపిక చేస్తే కనుక నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఖచ్చితంగా నిలబడుతుంది, సంఘటితం చేసి పోరాడుతుంది. ఆయా గ్రామాల లోపల ఎవరికైతే నిజంగా ఇల్లు లేని నిరుపేదలు ఉంటారో అట్లాంటి వారిని ఎంపిక చేసి.